ప్రభు యేసుక్రీస్తు, నేను నా నమ్రతతో మరియు భారంగా ఉన్న హృదయంతో మీ వద్దకు రాబోతున్నాను. నా బలహీనతలు, దుఃఖం మరియు నా ఆత్మను భారంగా చేసే ఒంటరితనాన్ని నేను ఒప్పుకుంటున్నాను. మీరు క్రూసు మీద వదిలిన మీ విలువైన రక్తానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇది నా అన్ని పాపాలను శుభ్రం చేస్తుంది మరియు నా హృదయం మరియు ఆత్మకు ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ప్రభు, నా హృదయపు ప్రతి మూలలో మీ సన్నిధి నింపండి. డిప్రెషన్ యొక్క చీకటి మరియు ఒంటరితనపు నీడను తొలగించండి మరియు నా ఆత్మను మీ శాంతి, ఆనందం మరియు మీపై విశ్వాసంతో నింపండి. మీ రక్తం శక్తి భయం, సందేహం మరియు నిస్సహాయత బంధాలను అన్ని విరుస్తుందని ఉండనివ్వండి మరియు పవిత్ర ఆత్మ నాకు వెలుగు మరియు ఆశ వైపు దారి చూపించాలి. నేను ఎప్పుడూ ఒంటరిగా లేనట్లు గుర్తు చేయండి. మీ ప్రేమ ఎల్లప్పుడూ నా దగ్గర ఉందని మరియు మీ రక్తం ద్వారా నేను క్షమించబడ్డాను, పునరుద్ధరించబడ్డాను మరియు పాపపు భారం నుండి విముక్తి పొందానని గుర్తుంచండి. ప్రతిరోజు మీతో నడిచే శక్తిని నాకు ఇవ్వండి, మీ సాంత్వన మరియు శక్తిని అనుభవించడానికి మరియు అత్యంత చీకటైన క్షణాలలోనూ వెలుగు చూడగలగడానికి. ప్రభు, నా హృదయాన్ని ఆనందంతో, నా మనస్సును శాంతితో, నా ఆత్మను మీపై విశ్వాసంతో నింపండి, ఎందుకంటే నేను మీ ప్రేమ మరియు వైద్యం, పునరుద్ధరణ మరియు మార్పు కలిగించే రక్త శక్తి గురించి సాక్ష్యమిచ్చగలను. నా రక్షకుడు మరియు రక్షణదారుడైన యేసుక్రీస్తు పేరుతో ఆమెన్.